అంత జనం నేను ఎంజిఆర్ గారితో షూటింగ్ చేసేటప్పుడు చూశాను. తర్వాత సార్తో షూటింగ్ ఎన్టీఆర్ గారితో, mgr ఎన్టీఆర్ ఎంత లక్కో మాకు, ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు చూశాను. ఇంకా మీరు ఇక్కడి నుంచి తిరిగారంటే మనకి 180 degrees అంతే, జనమే, జన సముద్రం. ఇది వెనకాల మొత్తం యూనివర్సిటీ షూటింగ్ జరుగుతుంది. ఎండ, నేను ఎండలో నిలబడ్డాను, గొడుగు పట్టు, ఇదంతా మేము. ఏ గొడుగు ఎక్కడ, ఎండెక్కడ, విసనకర్ర కావాలి. ఆయన నిలబడ్డారండి అలాగే. ఆ జానుబాగు ఆయన అలాగే మేకప్ వేసుకుని, ఆయనకి ఎండేగా. ఏం షార్ట్ తీద్దామా, సెట్కి వచ్చిన తర్వాత లేట్ అవుతుంది, మీరు తీరా ఎంతసేపు వెయిట్ చేయాలి. ఈ మాట నేను ఎప్పుడు వినలేదండి. ఎంత గొప్ప మనిషో. మేమంతా ఏంటండి ఎంతసేపు అయింది మాకు, మీరు తీరా, మేము వెళ్ళాలి కదా, టైర్డ్ అయిపోతుంది. ఏ మాట చెప్పి నేను వినలేదండి. అంత మహానుభావుడు. అయ్యో, it's very difficult అండి టు మెయింటైన్ that. ఆయన నిలబడ్డారు.